Welcome back to our channel. ఈరోజు అయితే లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కటింగ్ అయితే చూడండి. ఇక్కడ నేను ముందుగా అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా హ్యాండ్ అయితే బ్యాక్ సైడ్ వైపు పెట్టుకొని ఇలా లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు, సంక లూజు, పొడవు ఇట్లా మనమైతే బ్లౌజ్ పీస్తోనే పెట్టుకొని ఇదిగోండి ఇట్లా గుర్తు వేసుకొనేసి ఇట్లా మార్కర్తో వేస్తే ఇట్లా ఇక్కడ 2 ఇంచెస్ తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడే సంకలోతు కూడా తీసేస్తే ఫ్రంట్ పార్ట్ సంకలోతు కూడా కటింగ్లోనే తీసేయచ్చు. చూడండి, ఇక్కడ కటింగ్ చేసిన తర్వాత చిన్న మార్క్ పెట్టుకుంటే మనకి ఇది ఫ్రంట్ వైపు వస్తుంది అనేసి గుర్తు. ఇక్కడ ఒక స్టిచ్చింగ్ ఇంతవరకు కుట్టలేకపోవాల, ఇక్కడ ఇంతవరకు హాఫ్ ఇంచు కన్నా కొంచెం తక్కువ కుట్టలేకపోవాల. ఇప్పుడు ఇక్కడ కొంచెం 2 ఇంచులు ఖర్చు పెట్టుకుంటాం మనము. ఇక్కడ ఇంకా 1 ఇంచునే ఉంది కాబట్టి ఇంకొక ఇంచుకి మనము పీస్ వేసుకోవాల. ఆ పీస్ కూడా ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడే తీసుకుంటే సరిపోతుంది. ఈ పీస్ అయితే మనకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, కట్ చేసేస్తాను. చూడండి, ఇప్పుడు ఇలాగా పెట్టుకొని చూస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రాని మనం కట్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది కొంచెం డ్యామేజ్ కూడా కొంచెం డ్యామేజ్ అవుతుంది కాబట్టి నేను ఇప్పుడు నెక్ కట్ చేస్తాను. ముందుగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. తర్వాత బ్లౌజ్ ఇట్లుంది కదా, నడుం దగ్గర పట్టుకొని ఈ జాయింట్ బ్యాక్ పార్ట్ మాత్రమే, ఈ కుట్లు ఈ కుట్లు మధ్యలో టక్స్ ఉంటాయి, వాటిని వదిలేయండి. ఈ చివర ఫస్ట్ కుట్టు ఈ చివరిది ఇలా పట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పట్టుకొని ఇట్లా నెక్ వచ్చేసి ఫోల్డింగ్ వైపు నెక్ రావాల, బ్యాక్ నెక్. చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ మొదటి కుట్టు ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్క్ వేసుకొని ఇంకా డాట్స్, ఈ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఖర్చుల కోసం 2 ఇంచులు, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఇదే ఫోల్డింగ్ మీద మనం నెక్ కూడా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా.
చూడండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయితే చూద్దాం. ఇలా షోల్డర్ దగ్గర సెంటర్లో పట్టుకొని ఈ విధంగా మరీ సాగదీయకుండా ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పెట్టేస్తే మనకి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఎక్కడైతే కుట్టు కనిపిస్తుందో అక్కడికి ఒక మార్కు, ఆ పైన కుట్టు లేకని హాఫ్ ఇంచి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక మార్క్, ఇక్కడికి కుట్టు రాల. ఇది ఖర్చు లేకపోతుంది క్లాత్. ఇది నెక్ డౌన్. ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలంటే నెక్ వచ్చేసి నేను 2.2 తీసుకుంటాను. 2.2 నెక్ తీసుకుంటా. ఇక్కడ షోల్డర్ వచ్చేసి వాళ్ళ షోల్డర్ ఎంతైతే ఉందో మన కాలుకి ఇచ్చిండే జాకెట్ అంతే పెట్టుకుంటాము. కుట్లు లేక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా. చూడండి ఇక్కడ కూడా నేను ఇచ్చాను. చూడండి వీడియోలో క్లారిటీగా ఇస్తాను వీడియో అయితే అందరికీ యూజ్ అవ్వాలనేసి. ఇప్పుడు ఇక్కడ సంకడౌన్ తీసుకున్నాం. సంకడౌన్ కూడా బ్లౌజ్ అన్నట్లే మనం తీసుకోవాలి. బ్యాక్ సైడ్ పెట్టుకొని చూడండి. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ మార్క్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ మళ్ళీ ఈ కుట్టు దగ్గర ఒక మార్కు, కుట్టుకు పైన కుట్టులేకి ఒక హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువనే వస్తుంది. టోటల్గా ఇది 1 ఇంచ్ ఖర్చుల్లోకి ఉంటుంది. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ అయితే 18.5 వచ్చింది, 18.5 వచ్చింది. ఇందులో సగం 9, 9.2, 9.2 కుట్టులోకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా. చూడండి ఇప్పుడు ఈ పాయింట్ దగ్గరికి మనం ఇది వచ్చేసి టక్స్ బట్టేకి ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడి నుంచి 2 ఇంచెస్ ఖర్చులు కుట్టులేకి పంపించేకి ఎక్స్ట్రా ఖర్చు, లావు పొడువు లావు అయిన వాళ్ళకి యూజ్ అయ్యే కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. ఇప్పుడు సంకడౌన్ ఎంత తీసుకోవాలా అంటే నడుం సైజ్ 30 కంటే ఇది తక్కువనే ఉంది. నేను 1.2 తీసుకుంటున్నాను. 30 కంటే ఎక్కువ ఉండే వాళ్ళకి 1.5 అయితే పెట్టుకోవచ్చు. చూడండి, ఇట్లా ఇక్కడ వరకు స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడి నుంచి ఇప్పుడు ఇది ఎంత ఉందంటే, ఇది ఎంత ఉండాలంటే ఇది 7.5, 7, 7.2 ఉండాలి, 7.25 ఇంచి ఉందో లేదో చూసుకొని, లేకపోతే మళ్ళీ మనము మార్చుకోవాలి. ఇదైతే కరెక్ట్గా 7 వచ్చింది, పర్లేదు. ఇది మళ్ళీ ఒక 2 పాయింట్సే కాబట్టి ఇలా కొంచెం అనుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు నెక్ మార్కింగ్ అయితే చేద్దాం. అక్కడ నేను ఇక్కడ 2.2 పెట్టాను కదా, ఇక్కడ 2.5 తీసుకున్నాం, అంటే పావు ఇంచు ఎక్స్ట్రా 2.5 పెట్టుకొని ఇక్కడ ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మనము బ్లౌజ్ చెక్ చేసుకుందాం. నేనైతే చాలా రోజులైంది బ్లౌజులు కుట్టి, ఎందుకంటే ఈ మధ్య యూనిఫామ్లు వచ్చి, ఫస్ట్ యూనిఫామ్లు వచ్చినప్పటి నుంచి ఈరోజు అయితే బ్లౌజులు కుడతాను. ఇన్ని రోజులు ఎత్తి పెట్టేసిన ఇవన్నీ ఇప్పుడే కుట్టినని చెప్పేసి అంతే. కరెక్ట్గా బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 20 ఉంది. మనకి ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 10 వస్తే ఇది కరెక్ట్గా సరిపోయినట్లు, లేకుంటే కొంచెం ఎక్కువ ఉంటే పైకి కట్ చేసుకోవాలి రౌండ్, తక్కువ ఉంటే కిందకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి పావించులో మనం కుట్టలేకపోతుంది కదా, ఇలా ఈ షోలో ఈ కుట్టి వదిలేసి ఇక్కడి నుంచి 10 ఇంచులు వచ్చింటే సరిపోయినట్టు. చూసారా, మనకు 10 కరెక్ట్గా వచ్చింది. నేనైతే నెక్ కరెక్ట్గానే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ లూజ్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాము. ఈ లూజ్ మనకు కరెక్ట్గా ఉండిందంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరినట్లే. ఇది కొత్త టిప్పు యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే 7 ఉంది, ఇక్కడి నుంచి 7 ఉంటే కరెక్ట్గా 7 ఉంది కాబట్టి మనకి ఇదైతే ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాం. ఇందులో ఇంకా ఏ మార్పులు చేర్పులు చేయనవసరం లేదు. ఇక్కడ కొంచెం నేను ఇది కుట్లేకి కొంచెం ఇలాగ కత్తెర అయితే నిన్ననే పదును పెట్టించిన, భలే బాగా తెగుతుంది. యూనిఫామ్స్ అయితే అంతగా కానీ ఇదైతే సూపర్గా ఉంది. చూసారా నెక్ చూడండి ఎంత రౌండ్ అయితే వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇదైతే స్ట్రైట్ కట్ బ్లౌజే.